ఎంతో కొంత డబ్బులు మిగలాలి అంటే మనం పొదుపును చేసుకోవాలి. వచ్చే జీతాన్ని ఎంతో కొంత పక్కన పెట్టుకొని సేవింగ్స్లోకి పెట్టుకోవాలి. లేదు అని అంటే మన భవిష్యత్తుతో పాటు పిల్లల భవిష్యత్తు కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇది పోటీ ప్రపంచం. మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని అంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. అలా డబ్బులు ఉండాలి అని అంటే రెండే మార్గాలు. ఒకటి, తాత ఇచ్చిన ఆస్తి అయినా ఉండాలి, లేదా మనం కష్టపడి సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత పక్కన తీసైనా పెట్టుకోవాలి. తాతలు ఇచ్చిన ఆస్తి అయినా కూర్చొని తింటే తరిగిపోతుంది. పెద్దలు ఊరకనే చెప్పలేదు కదా, కూర్చుని తింటే కొండలైనా కరిగిపోతాయి అని. అదేవిధంగా తాతలు ఇచ్చిన ఆస్తి ఉన్నా కూడా మన సంపాదన అంటూ మనకు ఉండాలి. అందులోని ఎంతో కొంత పొదుపు చేస్తూనే ఉండాలి. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈరోజు నేను నలభై వేల శాలరీ బడ్జెట్ ప్లాన్ అయితే ఎలా ఉంటుంది అని చెప్తున్నాను. డబ్బులు ఎంత వచ్చినా కూడా మనం ఖర్చు చేసేయకుండా ఒక ప్లానింగ్ అంటూ వెళ్తే చాలా వరకు మనం పొదుపు చేసుకోవచ్చు, మన ఖర్చులను కూడా తగ్గించుకోవచ్చు. అది ఎలా అనేది చూసేద్దాము. ఇక నలభై వేలు జీతం వస్తుంది అన్నప్పుడు పదివేల రూపాయలను సేవింగ్స్ కింద పక్కన పెట్టేసుకోండి. నలభై వేల రూపాయల్లో పదివేలు తీసేస్తే ముప్పై వేల రూపాయలు అవుతుంది. ఇక ఈ ముప్పై వేలు మాత్రమే మన శాలరీ అనుకొని దాన్ని బట్టి మనం బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవాలి. ముందుగా ఒక డైరీ అనేది మెయింటైన్ చేయడం నేర్చుకోండి. అలా డైరీ పెట్టుకోవడం వలన ప్రతి నెల ఉండే అత్యవసరమైన ఖర్చులు, ముఖ్యమైన ఖర్చులు అనేవి కొన్ని ఉంటాయి. వాటిని రాసుకోండి. వీటిలో ఇంటి అద్దె, కరెంటు, కిరాణా ఇవన్నీ కామన్, ప్రతి నెల ఉండే ఖర్చులు. వీటన్నిటికీ ప్రతి నెల ఒకే విధంగా అవుతుంది. ఒక్కోసారి కరెంటు బిల్ కానీ కిరాణా సరుకులు కానీ మారుతూ ఉండవచ్చు, అంటే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. వాటిని మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు నేను ఎలా బడ్జెట్ ప్లాన్ వేస్తున్నాను అనేది చూసేయండి. ఇంటి అద్దె ఎనిమిది వేల రూపాయలు వేసుకున్నాను. కరెంటుకు వెయ్యి రూపాయలు, కిరాణా సరుకులకు మూడు వేల రూపాయలు, పాలు పదిహేను వందలు, కూరగాయలకు పదిహేను వందలు, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే పదిహేను వందలు. అదే వెజ్ తినే వాళ్ళకైతే అందులో ఆకుకూరలు, పాలు ఇంకొంచెం పెంచుకోండి, నెయ్యి తెచ్చుకోండి. నెయ్యి కూడా చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు నెయ్యి ఎక్కువగా యూజ్ చేస్తారు కనుక అది నా నెయ్యికి యూజ్ చేసుకోండి. తరువాత స్కూల్ ఫీజుకి మూడు వేలు, పళ్ళుకి ఫ్రూట్స్ తెచ్చుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళకు పదిహేను వందలు, ట్రావెలింగ్ పెట్రోల్ ఛార్జెస్ కానీ స్కూల్ పిల్లలకు ఆటో ఛార్జెస్ కానీ రెండు వేలు, గ్యాస్కి వెయ్యి రూపాయలు, టీవీ రీఛార్జ్కి ఐదు వందలు, మొబైల్ రీఛార్జ్కి ఐదు వందలు, అవుటింగ్ ఎక్కడికైనా వెళ్ళాలి వారంలో ఒక్కసారైనా అని అనుకుంటే నెలకు ఒక్కసారి వెళ్ళండి.
తగ్గించుకుంటే మన ఖర్చులు బయటికి వెళ్ళినప్పుడు మనకు సేవింగ్స్ అనేవి మిగులుతాయి. వెయ్యి రూపాయలు. షాపింగ్ అనేది వెయ్యి రూపాయలు. ఎమర్జెన్సీ ఫండ్ అనేది మూడు వేల రూపాయలు. ఇలా మొత్తంగా చూసుకుంటే ముప్పై వేల రూపాయలు అయింది. అంటే మన శాలరీ ముప్పై వేలు అనుకున్నాం కదా, ముప్పై వేల రూపాయలకి నేను ఖర్చులను వేశాను. ఇందులో మీరు గ్యాస్ని తగ్గించుకోవచ్చు, అవుటింగ్ కానీ షాపింగ్ ఇవన్నీ కూడా మీరు తగ్గించుకునే ఖర్చులే. ఎంతో కొంత తగ్గించుకోవచ్చు. ఒక నెలలో కాకపోయినా ఒక నెలలో తగ్గించుకుంటే దాన్ని సేవింగ్స్లో మీరు పెట్టుకోవచ్చు. ఇక పదివేల రూపాయలు మనం సేవింగ్స్లో పెట్టుకున్నాం కదా అండి, దానిలోని ఐదు వేలు ఐదు వేలుగా రెండు భాగాలుగా డివైడ్ చేయండి. ఒక ఐదు వేలను ఎఫ్డీలో కానీ ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసుకోండి. వాటిని మనం కదపకూడదు. ఇంకా మన దగ్గర లేవు అనుకున్నట్లుగా మనం పెట్టేసుకోవాలి ఐదు వేల రూపాయలను. దాన్ని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటామన్నా ఓకే, కానీ మ్యూచువల్ ఫండ్స్ అనేది కొంచెం రిస్క్ అండి. మ్యూచువల్ ఫండ్స్ గురించి బాగా తెలిసిన వాళ్ళు మాత్రమే అందులో ఇన్వెస్ట్ చేయండి, లేదు అని అంటే లాస్లోకి వెళ్ళిపోతాము. కనుక రిస్క్ తీసుకోకుండా మనం పడే మనం కష్టపడిన ప్రతి రూపాయి కూడా మనకు ఉపయోగపడేలా ఉండాలి. కనుక దాన్ని బ్యాంక్స్లోని ఎఫ్డీస్లో కానీ ప్రతి నెల ఆర్డీ కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేసుకోండి, సేఫ్గా ఉంటుంది. ఎంతో కొంత ఇంట్రెస్ట్ అనేది మీకు కలుస్తుంది. ఇంకా ఇంకొక ఐదు వేల రూపాయలు మిగిలాయి కదండి. ఆ ఐదు వేల రూపాయలని మనం ఏం చేయాలి అని అంటే ఒక వెయ్యి రూపాయలని లైఫ్ ఇన్సూరెన్స్, ఇంకొక వెయ్యి రూపాయలని హెల్త్ ఇన్సూరెన్స్గా మీరు పే చేసుకోండి. ఇవి రెండు మాత్రం కంపల్సరిగా వెయ్యి వెయ్యి రూపాయలు మాత్రం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మనకు ఇందులో మూడు వేల రూపాయలు మిగులుతాయి. ఈ మూడు వేల రూపాయల్లో మీరు గోల్డ్ చిట్ కట్టుకుంటారా, లేదు మీరు ఇంకా దేనికైనా ఫంక్షన్స్ కానీ దేనికైనా యూజ్ చేసుకుంటారా, ఇంకా ఏదైనా మీ ఇష్టం. ఆ మూడు వేలను కూడా మీరు సేవ్ చేసుకోగలిగితే టోటల్గా ఎనిమిది వేలు మీరు సేవ్ చేసుకోగలిగితే మాత్రం మీకు ఇంకా ఎక్కువగా డబ్బులు మిగులుతాయండి. మనకు ఐదు వేలు మిగిల్చుకోవాలి అంటే అరవై వేలు అవుతుంది. ఎనిమిది వేలు మిగిల్చుకోవాలి అని అనుకుంటే తొంభై ఆరు వేలు వరకు అవుతుంది. కనుక ప్రతి రూపాయిని మీరు సేవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. ఇక్కడ ఐదు వేలు ప్లస్ వెయ్యి రూపాయలు మాత్రం రెండు వేలు మాత్రం ఎందుకు వేసానంటే ఒక వెయ్యి రూపాయలను గోల్డ్ చిట్ కానీ లేదు ఇంకా ఏదైనా మన చేతిలో ఉండాలి కనుక ఒక వెయ్యి రూపాయలు పక్కన పెట్టానండి. సో ఐదు వేలు ప్లస్ రెండు వేలు ఏడు వేలు కిందన మనం సేవింగ్స్లో పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఏడు వేలు సేవ్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఐదు వేలు ఒక నెలకు మనం సేవ్ చేసుకుంటున్నాము అని అంటే అరవై వేలు అవుతుంది. అంటే నేను ఫస్ట్ ఐదు వేలు చెప్పాను కదండి, ఈ ఐదు వేలు మాత్రం ఫిక్స్డ్గా మనం సేవ్ చేస్తాం కనుక దీన్ని వేరుగా నేను మీకు చెప్తున్నాను. ఈ రెండు వేలను కలపకుండా అరవై వేలు మనం సేవ్ చేసుకోవచ్చు సంవత్సరానికి. అదేవిధంగా రెండు వేలను పక్కన పెట్టాను కదండి, ఆ రెండు వేల రూపాయలను మనం ఖచ్చితంగా సేవ్ చేసుకోగలిగితే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు అవుతుంది. ఖచ్చితంగా సేవ్ చేసుకోగలిగితే మాత్రమే. ఇందులో మీరు గ్యాస్లోని ప్రతీ నెల మనకు అవ్వదు కనుక వెయ్యి రూపాయల్లోని ఒక ఐదు వందలు తగ్గించుకోండి. అలా మనకు ఐదు వందలు తగ్గించుకుంటే సంవత్సరానికి ఆరు వేలు అవుతుంది. అది కూడా మన సేవింగ్సే కదండి.
ఈ రెండు వేలు మనం దాచుకుంటే ఇరవై నాలుగు వేలు అవుతుంది సంవత్సరానికి. అంటే అరవై వేలు ప్లస్ ఇరవై నాలుగు వేలు ఎంత అవుతుందండి? ఎనభై నాలుగు వేలు అవుతుంది మనకు. ఎనభై నాలుగు వేలు అవుతుంది మొత్తంగా మనం ఏడు వేలు మనం సేవ్ చేసుకోగలిగితే. అదేవిధంగా ఈ ఐదు వందలు గ్యాస్లో మనం ఐదేసి వందలు సేవ్ చేసుకోగలిగితే ఇంకొక ఆరు వేలు, ఇంకొక ఆరు వేలు మనం సేవ్ చేసుకోగలిగితే మొత్తంగా తొంభై వేలు అవుతుంది. తొంభై వేలు అక్షరాల మనం సంవత్సరానికి సేవ్ చేసుకోగలము. ఇక నేను ఒక పదివేలు వేసాను, అది మనకు బోనస్గా కానీ లేదు ఇంకా మనం ఇందులో ఏమైనా మనం ఫిక్స్డ్ డిపాజిట్స్ అవి చేసినప్పుడు మనకు మెచ్యూరిటీ ఏమైనా వచ్చినా కానీ, ఇంకా బర్త్డేస్కి వాటికి ఎవరైనా వచ్చినా, మనకి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళకి ఇస్తూ ఉంటారు కదండి ఇంట్లోని పండగలకు కానీ, పెద్ద పండగకి ఇస్తారు. ఇప్పుడు రాఖీ వస్తుంది, రాఖీకి ఇస్తారు అమౌంట్. ఇవన్నింటినీ దాచుకొని సేవింగ్స్లోని ముందు మీరు దాచుకునే అమౌంట్ ఉన్న పదివేలు పదివేల వరకు చేసుకోండి ఎలాగో ఒకలాగా చేసుకుంటే మొత్తంగా మీరు లక్ష రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇక అంత మనం సేవ్ చేయలేము అనుకుంటే ఈవెన్ తక్కువలో తక్కువ ఎనభై నాలుగు వేలు మీరు సేవ్ చేసుకోగలుగుతున్నారు. మనం ప్రతి రూపాయిని దాచుకోవడానికి మాత్రమే ట్రై చేయండి. అంటే అత్యవసరానికి తీయొద్దు అని నేను చెప్పటం లేదు. ఇక్కడ మనకు అవుటింగ్ అనేది, షాపింగ్ అనేది ప్రతి నెల ఉండదు. ఎమర్జెన్సీ అనేది కూడా ప్రతి నెల ఉండదు, ఉండకూడదని అనుకుంటున్నాను. ఎమర్జెన్సీలో మనకు హాస్పిటల్ బిల్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటాయి. ఫంక్షన్స్ అనేవి ప్రతి నెల ఉండవు, వాటికి కూడా సీజన్స్ ఉంటాయి కనుక, పెళ్ళిళ్ళు వాటికి మనం సీజన్స్ ఉంటాయి కనుక అది కూడా మనం ఎంతో కొంత సేవ్ చేసుకోవచ్చు. కనీసం అందులో రెండు వేలు సేవ్ చేసుకున్నా మనకు ఎంతో కొంత సేవ్ అవుతుంది. ఒక నెల మనం సేవ్ చేస్తున్నామంటే రెండో నెల మన ఖర్చులు వస్తాయి. కాకపోతే దాంట్లో ఎంత ఖర్చు మనం ప్రతి నెల తీస్తాం కనుక ఆ ఖర్చు దానికి అయిపోతుంది. ఇలా ఈ విధంగా మనకి ఎమర్జెన్సీ ఫండ్లో కానీ షాపింగ్లో కానీ మిగిల్చుకోగలిగితే మనం ఒక పదివేలు మిగిల్చుకొని టోటల్గా లక్ష రూపాయల వరకు మనం సేవింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ కాలంలో మనకు కష్టం వచ్చింది అని అంటే ఎవ్వరూ రూపాయి ఇచ్చేవాళ్ళు ఉండరండి. మన హెల్త్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ కాలంలోని హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి కనుక లైఫ్ ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోమని నేనైతే చెప్తున్నాను. ఇదైతే ప్రమోషన్ కాదు, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే మనకు వచ్చే ప్రాబ్లమ్స్కి మన హాస్పిటల్స్కి వేలకు వేలు బిల్లు కట్టాలి అని అంటే మన దగ్గర ఉన్న ఆస్తులను కూడా కరగదీసేసుకోవాలి. ఆస్తులు లేని వాళ్ళైతే అప్పుల పాలైపోతాము. అందుకనే ఇన్సూరెన్స్లు మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే మనం పదివేలు సేవింగ్స్ అనేది పక్కన పెట్టాను కదండి. ఆ పదివేలు సేవింగ్స్ చేసేసుకుంటాను అని అంటే మాత్రం లక్ష ఇరవై వేలు అవుతుందండి. దాన్ని నేను రెండు పార్ట్లుగా ఐదు వేలు ఐదు వేలు డివైడ్ చేశాను. అలా కాదు అని అనుకుంటే మాత్రం మీరు లక్ష ఇరవై వేలు సేవ్ చేసుకోగలరు. ఇక లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ అందులో తీసారు కదక్క, ఎందులో మనం మరి ఎలా పే చేసుకోవాలి అని అనుకుంటారా?
ఇక్కడ మన ఎమర్జెన్సీ ఫండ్ కానీ గ్యాస్లో మిగిల్చిన డబ్బులు కానీ ఉన్నాయి కదండి. గ్యాస్కి ప్రతి నెల ఐదు వందలు మనం పక్కన పెట్టుకుంటాము అని అని చెప్తున్నాను కదా. అంటే ప్రతి నెల ఐదు వందలు పెట్టుకోవాలంటే పన్నెండు ఐదులు అరవై ఆరు వేలు అవుతుంది. సో దీన్ని టర్మ్ ఇన్సూరెన్స్లో కానీ హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్స్లో కానీ ఇలా పే చేసుకోండి. సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి రూపాయిని మనం దాచడానికి ట్రై చేయండి. ఎక్కడైనా డబ్బులు మనం దేంట్లోనైనా మిగిలాయి మనం వేసుకున్న బడ్జెట్లో అని అంటే వేరొక దానికి యూజ్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఇంకా వేరే దానికి ఏదైనా షార్టేజ్ వచ్చినా కూడా దానికి కలపడానికి ట్రై చేయండి. లేదు అని అంటే సేవింగ్స్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. కానీ వేస్ట్గా అయితే ఖర్చులు అయితే పెట్టుకోకండి. వేస్ట్గా ఖర్చులు పెట్టుకుంటే మాత్రం మనకి ఇచ్చే ఒక్క రూపాయి కూడా ఎవ్వరూ లేరు. మీకు హెల్త్ ప్రాబ్లం కానీ మనీ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఎవ్వరు కూడా మీకు ఒక్క రూపాయి కూడా వచ్చి హెల్ప్ చేయరు. కనుక మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి అని అంటే ఇప్పటి నుంచి అయినా మనీని సేవ్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.